పార్లమెంట్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఫలితాల తేదీ దగ్గర పడింది. జూన్ 4న జరగనున్న లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సంబంధిత ఎన్నికల అధికారులు సర్వం సిద్ధం చేశారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంతల భద్రతా చర్యలు తీసుకున్నట్లు నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ మేరకు బంజారాహిల్స్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఐసీసీసీలో హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రోనాల్డ్ రోస్తో పాటు హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులతో పాటు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు వాడి వేడిగా ఎన్నికల ప్రచారాలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ రెండింటిలో హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం వైపు అందరి చూపు మళ్లింది. దశాబ్దాలుగా మజ్లిస్ పార్టీకి కంచుకోటగా ఉన్న హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని ఈసారి ఖచ్చితంగా తాను కైవసం చేసుకుంటానని ఎన్నికల ప్రచారం సందర్భంగా బీజేపీ అభ్యర్థి మాధవీలత పదే పదే చెప్పిన విషయం అన్ని వర్గాల ప్రజల్లో ఉత్కంఠను రేకెత్తించింది. వరుసగా విజయం సాధిస్తున్న సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీని ఓడించి ప్రధాని మోడీకి కానుకగా అందజేస్తానని చెప్పిన ఆమె జయాపజయాలు జూన్ 4వ తేదీన తేటతెల్లం కానున్నాయి. ఇక సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మాత్రం విజయం కోసం ఏమాత్రం టెన్షన్ పడటం లేదు. బీజేపీ ఊహిస్తున్నట్లు ఎన్నికల ఫలితాలు ఉండవని, తన విజయం ఖాయమనే ధీమాతో అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు. ఇలా ఎన్నికల ఫలితాల కోసం హైదరాబాద్ ప్రజలు జూన్ 4వ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు.